So hi guys, welcome to local truck wala. ఈరోజు లోడింగ్ ఎలా చేస్తారనేది మనమైతే వీడియో అయితే తీస్తున్నాం అనమాట. సో వీడియో తీయకముందు అయితే మేము భోజనాలు అయితే తెప్పించినాము మేమైతే. సో భోజనాలు అయితే చేసేసి ఇంకా మొత్తం వీడియో కవరేజ్ అయితే చేస్తాం. సో ఇప్పుడు అక్కడ వచ్చేసి వారైతే కట్టినారన్నమాట. అంటే పొలానికి నీళ్ళు అయితే కట్టినారు. ఆ నీళ్ళు కట్ట కట్టిన దానికి బండి పోతుందో పోదో అనేది మాకే ఐడియా లేదు. సో ఇప్పుడు లోడింగ్ సగం లోడింగ్ చేసుకొని అక్కడైతే జాడ అయితే వేసుకోవాలి. ఆ జాడ వేసుకున్న తర్వాత మనకి బండి ఈజీగా అయితే వెళ్ళిపోతుంది. ఎందుకంటే రెండు వందల ఎనభై దాకా వేస్తారనమాట బాక్సులు. బాక్స్ ఆ లోడింగ్ తట్టుకొని బండి ముందర వెళ్ళిపోతే మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ మనం జాడ వేసుకుంటే ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఆ టన్నేజ్కి అది ఓవర్ టన్నేజ్కి మనమైతే బండి అయితే ఎగ్గలేదు అనమాట. ఎందుకంటే బురద ఉన్నప్పుడు బండి దిగబడే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం అయితే జాడ అయితే తీసుకోవాలి. వీళ్ళు ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క బాక్స్ అయితే తెచ్చిస్తున్నారు మనకైతే. సో ఇలా రెండు రెండు బాక్సులు ఎత్తుకొని వచ్చి మన బండ్లకైతే లోడ్ అయితే చేస్తున్నారు ఇద్దరు.
పోనీ.
సో చూస్తున్నారు కదా, మన బండి అయితే ఇలా దిగపడే అవకాశం ఉండదు కాబట్టి మొత్తం లోడ్ వేసుకొని మేమైతే జాడైతే చేసుకున్నాం అనమాట. మొత్తానికి వచ్చేసి మనం ఇప్పుడు ప్రజెంట్లో మన బండ్లు అయితే నూట యాభై బాక్సులు అయితే వేసినాం అనమాట. నూట యాభై బాక్సులు వేసిన తర్వాత జాడ అయితే చేసుకున్నాం. మొత్తం ఇక్కడ అంతా వాటర్ అయితే కట్టేసినారు అనమాట పొలాలకి. సో ఇదంతా పొలం అయితే నాశనం అయినట్టే. ఎందుకంటే ఇది పండుకర ఆయన చేనైనా చెప్పినాడు అనమాట, ఇది నాశనమైనా పర్లేదు నాకు మీరు జాడ చేసుకుంటే సేఫ్టీగా వెళ్ళండి అని చెప్పినాడు. అందుకోసం మేమైతే జాడ అయితే చేసుకున్నాం. ఇక్కడ నుంచి ముందరకు వచ్చి రివర్స్ అయితే కొడుతున్నాను బండి అయితే. సో చూడండి ఎలా టైర్లు అయితే తిరుగుతున్నాయో ఒకసారి. ఇలా టైర్లు తిరగడం వల్ల క్లచ్ ప్లేట్ పోయే అవకాశం చాలా ఉంది కాబట్టి కొంతమంది చేనులో అయితే మనకి అసలు అసలు జాడ కూడా ఇయ్యరనమాట. అసలు ఒక పొలం తొక్కినా కూడా గొడవ గొడవ అయిపోతుంది. మన టైర్లు చూస్తారా ఎట్లా తిరుగుతున్నాయో, అస్సలు చాలా పోతుంది. ఇప్పుడు లోడింగ్ అయిన తర్వాత కూడా బండి వస్తుందో లేదో అని మనకైతే నమ్మకం అయితే లేదు. సో చూద్దాం, ట్రై చేద్దాం, అంత దేవుడు ఉన్నాడు కాబట్టి మనం లోడ్ అయితే కంప్లీట్గా చేసుకొని సో ప్రజెంట్ అయితే ఇప్పుడు జాడ అయితే చేసుకున్నాం అనమాట. ఇప్పుడు నూట యాభై బాక్సులు వేసుకున్నాం అన్నాం కదా, ఆ నూట యాభై బాక్సులు సరి అయితే చేసుకోవాలి. మొత్తానికి వచ్చేసి మనకైతే ఏడెండిట్లు అయితే వస్తాయన్నమాట. ఆ ఏడెంట్లు సరి చేసుకొని ఆ తర్వాత వచ్చే బాక్సులు మరి సరి సమానం అయితే చేసుకోవాలి. తర్వాత మనకు ఇవి బాక్సులు పట్టకపోయినా సరే సరి కూసుకోకపోయినా మరసంగా అయితే కూర్చోబెట్టాలి. ఈరోజు అయితే మాత్రం ఎండ అయితే ఇంకా చెప్పరాదు.
ఈ సంసారం ఎండకి మా తిప్పలు చెప్పుకుంటారు. నాకు అసలు బాగా పెట్టేకునే చేత అవుతలేదు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడే అన్నం తినేము, నిద్ర
ఏయ్
చేద్దాం అది అట్లా వస్తుంది. వాళ్ళు బాక్సులు తెస్తున్నారు, నన్ను కూర్చొని వేస్తున్నారు, మీరు కూడా చూడండి. బాక్సులు లేపని లేపని వస్తున్నారు. నాకు చూసి చేత అవుతలేదు.
ఏయ్ ఏమేసి
ఇట్లా ఉంటుంది పరిస్థితి ఈ ఎండాకాలం వస్తే.
అరే ఏంట్రా ఇది?
మనోడు నిల్లదని అని ఫోన్ చేసిన అంటే ఈరోజు అయితే వచ్చలేడు వాడు, నిన్న వచ్చి వచ్చిండు. మంచి ఇప్పుడు ఎగ్జాక్ట్గా వాడి దగ్గర అయితే వస్తున్నాడు నీళ్ళు తీసుకొని. మన శివగానికి మబ్బు వచ్చినట్టు అయింది, అందుకోసం వస్తున్నాడు. దగ్గరలోనే ఉన్నట్టున్నాడు.
ఈ మంచిగా కొత్తిమీర ఈ మంచి నిలబెడతావా?
చేత అవుతలేదు అనుకో. ఈ బాబు ఎండకి నేను ఫస్ట్ ఆరు అడుగులు ఉన్నాను, ఆరు అడుగులు ఉండే ఐదున్నర ఉన్నాను, ఐదున్నర ఉన్నాను నేను, ఏడు అడుగులు వస్తుంది అందరు పైకి.
బాక్స్ అయినా అడగలేడు అది. దాని మీద ఇంకో రండి.
ఇంకా చేస్తే అసలు నాకు అందదు, ఈ ఏడుకే అందదు లేదు, దాని మీద ఇంకా ఒకటి వచ్చినా కూడా అందదు నాకు. ఆయన ఆల్రెడీ కింగ్ అనమాట. అట్లే పది బాక్సులు నెత్తి మీద పెట్టి లేపుకొస్తాడు.
అట్లే నువ్వే రేపు పైకి లేపో తక్కువ.
ఒక్కొక్కసారి ఇక్కడ నుంచి కింద పడు కింద పడిన రోజులు కూడా లేదు.
ఎవరు నువ్వా? కుసలా వేసా కట్ట పడిపోయా, ఇంకో కట్టకు పడిపోయా. చెప్పు చెప్పు, అప్పుడు ముద్దు పెట్టింది ఎవరు నువ్వే కదా?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
చెప్పు.
వద్దబ్బా.
అలా నేను చెప్పనా?
ఏం చెప్పలే,
ఆ ముద్దు మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఏ నాకేం చెప్పలే
చెప్పు చెప్పు చెప్పండి.
అక్కడే.
లోడింగ్ అయితే దగ్గరికి అయితే అయిపోయింది. ఇప్పుడు నాలుగు బాక్సులు ఏమో రావాలి. ఆ నాలుగు బాక్సులు వేసిన తర్వాత మనం అయితే తాళ్ళు గీళ్ళు మొత్తం కట్టేసుకొని కంప్లీట్గా అయితే వేస్తాం అనమాట.
ఒకరిదే ఒకరిదే
సో ఇప్పుడు ఈ లోడింగ్ దగ్గర కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎందుకంటే లాస్ట్ నెట్ కాబట్టి మనం జాగ్రత్త అయితే పడాలి.
వెళ్ళగా
ఈ లాస్ట్ నెట్కి వచ్చేసి మనకైతే ఒకటి అడ్డం పడుతుంది. ఆ అడ్డం ఎలా చేస్తామో మీరు ఒకసారి చూడండి. మరి
కొంచెం దూరం ఉంటామా? ఏం మంచిది పడుతుంది.
అంతలే.
అంతేలే. ఇది ఒక బాగా పట్టదు, ఇక్కడ చైన్ అడ్డం ఉండదు కాబట్టి ఏం పట్టదు అనమాట. కొంచెం ఇక్కడ జాగ్రత్తగా కొంచెం ఇప్పుడు స్టడీ కూర్చుంటుంది. వీటి నుంచి ఒక దారం వల్ల పైకి వస్తుంది బాక్స్. ఈ బాక్సుల కన్నా ఒక దారం ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకేం రావాలా మనకి? నాలుగు ఐదు రావాలా, నాలుగు ఉన్నాడు సరిపోతుంది.
ఐదంటే పైన ఒకటి లేదా?
మనోడైతే వచ్చినాడు, మనోడు వచ్చినాడు.
అసలు వచ్చినాడు, అసలు వాడు వాడు వచ్చినాడు.
యాస్లమా మనస్లమా?
నీకోసం వాడు ఎంత దూరం నుంచి వచ్చినాడు నీళ్ళు తీసుకొని నీకోసం.
ఎవరికోసం?
శివ నిజమే నిజమే చెప్తున్నా.
ఇప్పుడు నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు. ఏం నిజం?
నీళ్ళ కోసం నేను ఫోన్ చేసే ఒక్క పది నిమిషాలకే వచ్చినాడు.
నీళ్ళ కోసం ఒకటేనా? పక్కా?
మా వాళ్ళు నీకు బోర్ నీళ్ళు తాగితే పరిచయం పడుతుంది అన్న ఫిల్టర్ నీళ్ళు నీకు తెప్పించినాను.
సరే ఇప్పుడు నేను పంపిస్తాను.
ఇస్తా.
నీళ్ళు ఇచ్చినప్పుడు పంపిస్తా మరి.
ఏ ఉంటాడు కొద్దిసేపు ఉంటాడు, పట్టాలు వేస్తాడు, పట్టాలు అన్నీ వేస్తాడు వాడు.
ఏం చేశారు కొంచెంసేపు?
నా కష్టం చూడలేదు అనమాట.
ఇప్పుడు నిజం చెప్పు, పట్టాలేసి ఎక్కొచ్చాకనే నీళ్ళు తీసుకుని వచ్చాక అని చెప్పు.
ఏ పట్టాలు ఇట్లా అన్నీ వేసాడు రా. అది పైకి ఎక్కున్నాడు.
వచ్చా ఎక్కలే హీరో అట్లెక్కి ఇంకా రా వా జుబేర్ ऊपर चढ़, ऊपर चढ़ వా.
అసలు కాకలేదు.
వచ్చాడు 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 వచ్చాడు.
నీళ్ళు తాగుతావా?
ఏమో మీ అన్నకి
బోర్ నీళ్ళు తాగితే నాకు పరిచయం పడుతుంది అంటే ఫిల్టర్ నీళ్ళు జివేరు ఇంటికాడ ఉండి ఆటి నుంచి చేసినాడు జివేరు నీకోసం.
ఎవరికోసం? నాకోసం నీకోసమా?
ఏ ఒకటి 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 ఉండు ఉండు ఉండు.
ఏం లేదు
ఇంకో బాక్స్
పైన పైన ఉంది.
बैठे ना बॉक्स, वो लाल बॉक्स तो ऊपर डाल देंगे, रस्सी डाल तुझको ज्यादा
గీత గీత నా బాక్స్ लेंगे मैं दो बदला का है कि कुछ हमरे का ऐसा कलर का सेम
బాక్స్ देते नहीं भाई, पर क्या कर रहा हूँ भाई।
बदला लेना फंस गाड़ी
శివన్న చెప్తే నేను అప్పుడే అన్నమాట మంచిగా ఉన్నా. శివన్న చెప్తే నేను అప్పుడే అన్నమాట మంచిగా ఉన్నా.
फंस गाड़ी।
ఎటు తిరుగు ఒకసారి. ఇప్పుడు నిజం చెప్పు,
ఏ చెప్పా అమ్మన్నా, నేను చెప్పా నేను చెప్తే కదా.
నిజం చెప్పు. ఇప్పుడు చెప్పు. ఎన్ని గంటలకి నాకు మళ్ళీ
ఒంటి గంట పెట్టమంట
పెడతాం మరి.
ఏడైతుంది రా ఇప్పుడు లొకేషన్లోనే కొట్టు, ఇటు నుంచి కొట్టు.
ఎంత చూపిస్తుంది, రెండు గంటలు ఏమో చూపిస్తుంది. ఇంకా మనది సంసారం అంటే కూడా మన డీజిల్ కొట్టియాలా, వాటర్ కొట్టియాలా, మరి మధ్యాహ్నం మనం భోజనం చేయాలా.
ఏడు గంటలు.
మధ్యాహ్నం పొద్దున్న నుంచి భోజనమే లేదు. పొద్దున యాదో రెండు ఇడ్లు నోట్లో వేసుకొని వచ్చారు, అవి తినిందే తప్పనిసి అస్సలు లేదు. అస్సలు పెద్ద వేస్ట్ అయిపోయింది టైం అంతా. మన చేను కాడికి పోతే ఆ చేను మొత్తం ఖాళీ పెట్టా, మళ్ళీ వేరే చేనుకి పోతుంది. ఏం చేయాలో అర్థం కాక లాస్ట్కి మాకే విరక్తి వచ్చాడు, ఈరోజు బండి పెట్టండి అని చెప్పే వరకే మళ్ళీ తోట తీసినాడు. తోట తీసింది వేస్ట్ అవుతుందని మా అమ్మ సర్లేనా అని లోడ్ వేసుకొని వచ్చాను. ఇట్లా ఉంటుంది మా సంసారం అంతా. అసలు అవి అసలు బాగాలేవు, ఏం బాగాలేవు. ఇప్పుడు వర్షం మా సైడ్ అంతా వర్షం పడింది, అంతా మొత్తం గబ్బులు వేసిపోయినాయి రోడ్లు అంతా. గుంతలు గుంతలు పడి మొత్తం తేమ అయ్యి ఇట్లా బండి ఇట్లా ఒరిగిచ్చి అట్లా సైడ్కి ఎక్కుని పోతుంది బండి, జారుకుంటా జారుకుంటా అట్లే పోతుంది గుంతలు. తప్ప ధైర్యం ఉండాలి నడపాలంటే. ఏమరా అంటే కదా
అట్లా మీ పిల్లలు రాలే రోజు
వానికి రేపు ఎగ్జామ్ ఉందంట మా వానికి.
అట్లా
వాడు టెన్త్ పాస్ అయితే కంటిన్యూగా వాడు బండికి ఎక్కుతాను అన్నాడు. సరే టెన్త్ ఒకటి పాస్ అయితే చాలు వాడు. మన జనవరిలో కూడా ఈ స్పీడ్లకు మరి గుంతలు ఈ కర్నూలు వరకు మనకి కర్నూలు ఏమో ఆత్మకూరు వరకు ఇట్లే పోవాల్సిందే బండి. బ్రేకులు కొట్టి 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 అవి డ్రమ్ములు హీట్ ఎక్కుతాయి లాస్ట్. ఆ హీట్కి
ఘాట్ ఎక్కిన మళ్ళా
ఆ హీట్ ఘాట్ ఎక్కించి అవి కాక అవి టైర్లు ఏమవుతున్నాయంటే బటన్ల కాడ నెర్ర కొడుతున్నాయి. మొన్ననే ఒక నెల కింద ఒక టైర్ తీసుకునేది, ఆ టైర్ నెర్ర కొట్టే అది అది పాడేసి కొత్త టైర్ తెచ్చి అది తెచ్చి ఇంకో టైరు స్టెప్ని టైర్ వేసింటే అది హెయిర్ ఫైవ్. మొత్తం ఈ నెలలోనే నాలుగు టైర్లు మార్చిన. ఇప్పుడు మరీ ముందర టైర్ ఫ్రంట్ టైర్ చూసుకున్నట్టే స్టెప్ కొట్టేది, పట్ట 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 అని కొట్టుకుంటారు. ఇప్పుడు ఇదల్లా కొట్టేదల్లా దీనిలోకే పెట్టేది. మరీ ఆయిల్ చేంజ్ వచ్చినప్పుడు ఈ ఆయిల్ చేంజ్ వచ్చినప్పుడు ఇంకా కొంచెం ఏమో సెన్సార్ కాడ కొంచెం సౌండ్ వస్తుంది, అది గురించి అయిపోయారు. ఆయిల్ చేంజ్ మంగళవారం అవుతుంది, మంగళవారం లేదా బెస్తవారం, ఎందుకంటే వచ్చే వరకు సోమవారం అవుతుంది, రాత్రి అవుతుంది. అప్పుడు పొద్దునే ఏమైనా పనులు ఉంటే చూసుకొని మంగళవారం బండి పెట్టేద్దాం ఆయిల్ చేంజ్ అంతే కదా. సో గైస్ దూరంలో ఘాట్ అయితే ఎక్కేసినాం, పైకి అయితే వచ్చినాం, టీ అయితే తాగుతున్నాం. టీ అయితే తాగేసినాం. ఇంకా నిద్ర అంటారా చెప్పను రాదు, ఇంకా కంటిన్యూగా కొడుతున్నాం కదా. ఇంకా శివ ఒకసారి తీసుకుంటా, నేను ఒకసారి తీసుకుంటా, కంటిన్యూగా కొడుతూనే ఉన్నాం ఈ గుంటూరుకి. ఇంకోటి ఏంటంటే ఘాట్లో వచ్చేటప్పుడు టైర్ అనేది కొంచెం టొప్పనే, అది ఏందో మనకి సౌండ్ అయితే తెలియలే, టైర్ కూడా పంచర్ కావాలే, అది టైర్ అనేది కొంచెం లోపల పోయింది. బటన్ ఉంటుంది కదా, ఆ బటన్ అనేది కొంచెం లోపల పోయింది. అది రాయి ఏమో స్టెప్ పడింది అనమాట. ఆ స్టెప్కి ఇప్పుడు ఎట్లా కవర్ చేయాలో నాకు అర్థం కావడం లేదు.
ఇంకేమంటుంది
శివ రెండు రాళ్ళు తెరు శివ.
రాలా.
సో గైస్ చూస్తున్నారు కదా, నాన్ స్టాప్ ఎనభై స్పీడ్లో వచ్చినాం. దాని ఘాట్లు కానీ ఘాట్ సెక్షన్లో కానీ ఎనభై తగ్గించిందే లేదు. కటింగ్లో కూడా అరవై డెబ్బైలో అయితే వచ్చినాం అనమాట. సో ఆ స్పీడ్కి ఆ హీట్కి తట్టుకోలేక నెక్ దగ్గర అయితే లీక్ అయింది. ఆ లీక్ అయిన పంచర్కి ఇప్పుడు జాకెట్ లేపుతున్నాం. ఆ జాకెట్ చూస్తే స్ట్రక్ అయింది. ఆ స్ట్రక్లో ఎట్లాగే లేపుతున్నా. ఆ లేపడం లేపడానికి నాకు చెయ్యి నొప్పి అయితే చాలా వేసింది. సో ఆ పరిస్థితిలో కూడా డోర్ అయితే సరిగ్గా కూర్చొని స్టెప్ని డోర్ అయితే. సో అలాగే మేము ట్రై చేసినాం, స్టెప్ని తగిలిచ్చినాం, వెళ్ళిపోతాం ఇంకా. సో దారి మధ్యలో అయితే మాకైతే ఒక పాము అయితే దొరికింది అనకుండా. ఆ పాము వచ్చేసి రోడ్డు మీద మధ్యన అయితే ఉండేది. సో ఆ రోడ్డు మీద ఎందుకు ఉండడం అనేసి మేమైతే పక్కనైతే దానికి పాడేసినాం అనమాట.
స్మగ్లింగ్ చేస్తున్నాం దీన్ని.
దీన్ని కైమా కొట్టేయబోతున్నాను ఫ్రెండ్స్ అన్నయ్య.
సరికి ఏ కాదు మళ్ళీ.
మళ్ళీకి.
సో మొత్తానికి బండి అయితే అన్లోడ్ అయింది. అంటే రెండున్నరకు బండి పెట్టినాం, అన్లోడ్ వచ్చేసి మనకు రెండున్నరకు అయిపోయింది. ఇంకా వాళ్ళు ఏడు గంటలకి మాకు బా బాక్సులు అయితే తిరిగి ఇచ్చినారన్నమాట. సో మేము ఇంకా అక్కడి నుంచి బయలుదేరాం. మన కుంట దొర మధ్యన అయితే ఇప్పుడు ఈ కొండను పలగొట్టి మా గృహలాగా చేస్తున్నారన్నమాట. ఈ రోడ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఈ కంప్లీట్గా వన్ వీక్ వన్ మంత్లో అయితే అయిపోతుంది. వన్ వీక్ కాదు, వన్ మంత్లో అయితే అయిపోతుంది కంప్లీట్గా. సో పై ఫస్ట్ వచ్చేసి ఇక్కడ పై నుంచి ఉందన్నమాట రస్తా, అది సింగిల్ వే అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు డబుల్ వే పడుతుంది ఇక్కడ అయితే రోడ్డు. సో ఒక ఆరు నెలలతో మాత్రం కంప్లీట్గా అయిపోతుంది. Super top and top road. ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ అయితే చేస్తున్నా. మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి.